మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే కన్యారాశి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. కన్యారాశి వారికి సంబంధించి ఇప్పుడు ఈ 2025లో మార్చి 29న ఏర్పడుతున్న షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది? యాక్చువల్గా 2019 డిసెంబర్ 25న కూడా మనకు ఒక షష్టగ్రహ కూటమి జరిగింది. బట్ దాని మీద ఎవరికి అంత అవగాహన లేదు. ఆ సమయంలో ఎవరు కూడా దాని గురించి అంత అవగాహన లేదు, అంత నాలెడ్జ్ కూడా లేదు కాబట్టి ఎవరికి అంత పట్టించుకోవాలి. అంటే ఎప్పుడైతే 6 సంవత్సరాల క్రితం మనం ఛానల్ పెట్టుకుని అప్పుడప్పుడే నెమ్మది నెమ్మదిగా అసలు గ్రహాలు ఏంటి, వాటి గోచారం ఏంటి, ఏ స్థానంలో ఎటువంటి ఫలితాలు ఇస్తాయి, చార్ట్ ద్వారా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం మొదలుపెట్టాక నెమ్మది నెమ్మదిగా చాలామందిలో ఈ యొక్క ఆస్ట్రాలజీకి సంబంధించి అవగాహన అనేది పెరగటం జరిగింది. సో ఇప్పుడు 2025 మార్చి 29న షష్టగ్రహ కూటమి ఏర్పడుతుందంట కదండి అని ఒక అవగాహన, ఒక నాలెడ్జ్ అన్నీ వచ్చేసి. ఆ టైంలో అంత నాలెడ్జ్ లేదు, బట్ అప్పుడున్నంత ఎఫెక్ట్ ఇక్కడ ఈ షష్టగ్రహ కూటమి లేదు. మెయిన్ ఉన్న దానికి అప్పుడు మనం చూసాం, ఆ 2025 డిసెంబర్లో ఇది ఏర్పడ్డాక మనకి 6 నెలల్లో చాలా తీవ్రమైన పరిస్థితులు ఉంటాయని అప్పుడు మనం కరోనా అవన్నీ చూసాం. దానికి సంబంధించిన వీడియోలు ముందుగానే చేసాం మనం. సో దానంత ఎఫెక్ట్ దీనికి ఉండకపోయినా జస్ట్ దీనికి సంబంధించి ఇప్పుడు ఎలా ఉండొచ్చు అనేది తెలుసుకోవాలన్న యాంగ్జైటీ. ఈ కన్యారాశి వారికి సంబంధించి మనం చూస్తే కనుక ఈ షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం అసలు ఇది ఎలా ఏర్పడుతుందని చూస్తే, ఆల్రెడీ సప్తమంలో రాహు ఉన్నాడు మీకు, అలాగే తర్వాత శుక్రుడు వస్తారు, తర్వాత బుధుడు వస్తారు, తర్వాత రవి వస్తాడు, తర్వాత చంద్రుడు, తర్వాత శని, ఇలా ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క గ్రహం శుక్ర, బుధ, రవి, చంద్ర, శనులతో పాటుగా మీనరాశిలో 6 గ్రహాల అలైన్మెంట్ ఇక్కడ సప్తమ స్థానంలో కన్యారాశి వారికి ఏర్పడుతుంది. అయితే ఈ కన్యారాశి వాళ్ళకి దీని యొక్క ప్రభావం టు బి ఫ్రాంక్గా మరి TR క్రియేషన్స్లో నా క్రెడిబిలిటీకి సంబంధించి ఆస్ట్రాలజీ అనేది ఉన్నది ఉన్నట్టు చెప్పుకుంటే మనం ఎప్పుడు కూడా చక్కగా సేఫ్ సైడ్లో ఉంటాం. ఇది డెఫినెట్గా వ్యాపారస్తులకి, బిజినెస్కి సంబంధించిన విషయాల్లో అంత అనుకూలించేదిగా కాదు. కాబట్టి మెయిన్గా మీరు తీసుకునే ప్రతి డెసిషన్ కూడా కన్యారాశి వాళ్ళకి సంబంధించి వ్యాపార పరంగా ఇక్కడి నుంచి తీసుకునే డెసిషన్స్ ఏవైతే ఉంటాయో ఈ జనవరి ఎండింగ్ నుంచే ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే ఎప్పటిదాకా ఉండొచ్చు ఏంటి అనేది ఈ 4 నెలల్లో తీసుకునే డెసిషన్స్లో వ్యాపారపరంగా ఏదో మనం ఏదన్నా మాడిఫై చేద్దాం, ఏదైనా చేద్దాం, కొత్త పార్ట్నర్ని తెచ్చుకుందాం, కొత్త కాంట్రాక్ట్ చేద్దాం అని మీరు అనుకున్నా, మ్యారేజ్ మ్యాచెస్ రీత్యా మనం అది చూద్దాం, ఇది చూద్దాం, ఇది చేద్దాం, అది చేద్దాం, ఇంకో మ్యాచ్ చూద్దాం, ఇది మనకు పర్ఫెక్ట్ మ్యాచ్ అని అనుకున్నా, ఫారెన్ ట్రేడింగ్ కావచ్చు, కాంట్రాక్ట్స్ కావచ్చు, అండ్ ఇక్కడ తెలియకుండానే మీ క్లోజ్ రిలేషన్స్ మధ్య, అది మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఆఫీస్లో మీతో పాటు పనిచేసేవాళ్ళు కావచ్చు, ఎందుకంటే ఇవన్నీ కూడా పెద్ద అనుకూలంగా పరిస్థితులు ఈ షష్టగ్రహ కూటమి క్రియేట్ చెయ్యదు. కాబట్టి కన్యారాశి వాళ్ళు డెఫినెట్గా ఈ షష్టగ్రహ కూటమిలో మెయిన్గా వ్యాపార సంబంధితమైన డెసిషన్స్ తీసుకునేటప్పుడు పార్ట్నర్స్ విషయంలో అయినా, కొత్తగా మాడిఫై చేసే విషయంలో అయినా, కొత్తగా ఏదన్నా రినోవేట్ చేసే విషయంలో అయినా, ఇవన్నీ కూడా ఎంతవరకు సాధ్యాసాధ్యాలు మీరు పరిగణలోకి తీసుకుని చేయాల్సిన అవసరం ఉంటుంది. కాంట్రాక్ట్ కూడా సేమ్, ఈ సమయంలో ఉన్న కాంట్రాక్ట్లు ఏమైనా వచ్చినా కూడా కాంట్రాక్ట్ చేసుకునేవాడితో ఫస్ట్లో బాగానే ఉన్నా తర్వాత తర్వాత నెమ్మది నెమ్మదిగా మార్చి, ఏప్రిల్, మే ఆ 4 నెలలు అది ముందుకు వెళ్ళకపోవటం, ఆడు ఒప్పుకున్నాక ఏంటో వాడే ముందుకు వెనక్కి అవుతూ ఉంటాం. సో ఇలాంటివి ఏవో కనిపిస్తుంటాయి. సేమ్ టైం మ్యారేజ్ మ్యాచెస్ చూసుకునే విషయంలో కన్ఫ్యూజన్ వద్దు. 6 గ్రహాల వరకు సప్తమ స్థానాన్ని ఆక్యుపై చేస్తున్నాయి కాబట్టి అక్కడ లైఫ్ పార్ట్నర్ విషయంలో మీరు చూస్ చేసుకునే పార్ట్నర్ విషయంలో, మ్యారేజ్ మ్యాచ్ విషయంలో కన్ఫ్యూజ్ ఎక్కువ అవ్వకుండా ఉండడం అనేది కన్యారాశి వాళ్ళు మెయిన్గా ఇక్కడ చూసుకోవాల్సిన విషయం. సో కాబట్టి ఇక్కడ నుంచి నెమ్మది నెమ్మదిగా ఎలైన్ అవుతున్న పరిస్థితులు వీళ్ళకి ముఖ్యంగా మీ క్లోజ్ రిలేషన్స్తోనే దీని ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. Friends, marital life partner or business partner, మీరు వర్క్ చేసే చోట పక్కన ఫ్రెండ్ కావచ్చు, అండ్ మోస్ట్ ప్రాబబ్లీ తప్పకుండా ఈ యొక్క షష్టగ్రహ కూటమి నెమ్మదిగా అయ్యేసరికి ఏంటో తెలియదు అసలు కంటిన్యూస్ జర్నీస్ అయిపోయినా మనకి తిరుగుడే తిరుగుడు తిరుగుడే తిరుగుడు అన్నట్టు ఉంటుంది పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితులు అనేవి కొంచెం ఉన్నాయి కాబట్టి సాధ్యాసాధ్యాలు అనేవి డెఫినెట్గా బిజినెస్లోను, అక్కడ మ్యారేజ్ లైఫ్లో మీరు చూస్ చేసుకునేది కంపాటబిలిటీ బాగా చూస్ చేసుకునే విషయంలోను, సో ఇప్పుడు నేను చెప్పిన అన్ని పాయింట్ ఆఫ్ వ్యూలో ముఖ్యంగా వీటి విషయాల్లో కొంత కేర్ని మీరు తీసుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఏదైనా కాంట్రాక్ట్ చేసుకున్నా, కొత్తగా బిజినెస్ పార్ట్నర్ని కలుపుకున్నా, మ్యారేజ్ మ్యాచెస్ చూసుకున్నా కన్ఫ్యూజన్ కాకుండా ఉండటం అనేది ఇక్కడ ముఖ్యమైన మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం.
అంటే కన్యారాశి వాళ్ళకి మరి పర్సనల్గా ఈ షష్టగ్రహ కూటమి జనరల్గా మన చార్ట్ ప్రకారం, మనకి లగ్నం ప్రకారం మనకి ఎలాగ ఎఫెక్ట్ చూపిస్తుందని తెలుసుకోవాలని చాలా ఉంది. పర్సనల్ చార్ట్ చూస్తే బాగుంటుంది కదా అని. సో అక్కడ మనం మెయిల్ ఐడి కూడా ఇచ్చాం. సో ఆ మెయిల్ ఐడికి మీరు కనెక్ట్ అయితే జనరల్గా మనం సమయాభావం చూసుకొని ఎవరికన్నా మెయిల్ చేసిన వాళ్ళకి ఎలాగ కన్సల్ట్ చేయొచ్చు అనేది మనం మెయిల్ త్రూ చెప్తాం. సో అలా చేసుకోవచ్చు. బట్ ఈ షష్టగ్రహ కూటమిలో కొంచెం బిజినెస్లో పెద్ద పెద్ద వెంచర్స్, పెద్ద పెద్ద ఐడియాలజీస్, ఓవర్ కాన్ఫిడెన్స్డ్ ఇది కాకుండా న్యూట్రలైజ్డ్గా కన్యారాశి వాళ్ళు అనేది ముందుకెళ్ళడం మంచిది. ఎందుకంటే అక్కడ ఎలైనైనా 6 గ్రహాలు సప్తమం నుంచి మళ్ళీ డైరెక్ట్ రాశిని చూస్తే రాశిలో కేతు ఉన్నాడు ఆల్రెడీ. సో కాబట్టి ఎక్కువ కన్ఫ్యూజన్ అనేది మీ మైండ్లో ఉండే ఆస్కారాలు కన్యారాశి వాళ్ళకి ఈ సమయంలో ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ జరిగే పరిచయాలు కానీ వచ్చే వ్యక్తులు కానీ ఈ మధ్యలో ఇవన్నీ కూడా చాలా వరకు కొంత అంటే 6 గ్రహాలు సప్తమ స్థానంలోకి రావటం వల్ల సో కొంతవరకు థర్డ్ పర్సన్స్ వల్ల కొంత మ్యారిటల్ లైఫ్ డిస్టర్బెన్సెస్ కానీ, లేకపోతే కొంత డిస్టర్బెన్స్ మనకి డిస్టర్బెన్స్ కానీ, ఇక్కడ అదర్స్ అంటే అవతల వ్యక్తుల వల్ల మనకి మంచి కానీ చెడు కానీ జరిగే ఆస్కారాలు ఉంటాయి ఈ షష్టగ్రహ కూటమిలో. సో కాబట్టి ఇక్కడ కొంతవరకు మీరు ఏది పాజిటివ్, ఏది పాజిటివ్ పరిచయం, ఏది నెగిటివ్ పరిచయం, ఇక్కడ మనకి ఏ గ్రహం ఎప్పుడు అక్కడ వెళ్తుందో ఆ సప్తమ స్థానంలోకి, ముందు శుక్రుడు, తర్వాత బుధుడు, తర్వాత రవి, చంద్ర, అంటే ఏ గ్రహం వెళ్ళటం వల్ల ఎలాంటి ఫలితం వస్తుంది అనేది మనకి వీక్లీ మంత్లీలో. సో ఏ ప్లానెట్ చేంజ్ అయింది, ఏ ప్లానెట్ వచ్చింది ఇప్పుడు సెవెంత్ హౌస్లోకి షష్టగ్రహ కూటమి టైంలో, దానివల్ల ఎలా ఉంటుంది ఏంటి అనేది చక్కగా మనం తెలుసుకుంటూ వీక్లీ మంత్లీలో వెళ్తూ ఉంటాం కాబట్టి అవి కూడా ఫాలో అవుతుంది. చక్కగా బ్యాలెన్స్డ్గా వెళ్ళొచ్చు, లేదా ఒకేసారి మన గురించి తెలుసుకోవాలన్నా తెలుసుకోవచ్చు. సో ఈ విధంగా సెవెంత్ హౌస్ ఎజెండాగా ఇక్కడ స్టేట్ టు స్టేట్ జర్నీస్ కానీ, ప్రవాసాలు కానీ, విపరీతమైన ప్రయాణాలు కానీ, ఈ విధంగా క్లోజ్ రిలేషన్స్ మీద ప్రభావం కానీ ఎక్కువగా ఈ షష్టగ్రహ కూటమి కన్యారాశి వాళ్ళకి తెస్తుంది. సో వీక్లీ మంత్లీ కూడా ఫాలో అవుతే ఏ గ్రహం రావటం వల్ల ఎటువంటి ఇంపాక్ట్ ఉంటుందో సెవెంత్ హౌస్లో ఇంకా బాగా అర్థమవుతుంది. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.